Hi friends, welcome to my channel. ఇవాళ మనం బండ్ల మీద అమ్మే బటానీ చాట్ చేయబోతున్నాము. ముందుగా 6 గంటల పైన నానబెట్టుకున్న బఠానీలు కుక్కర్లో వేసుకుందాం. తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని మూత పెట్టి ఉంచుకుందాం. మూత పెట్టి 3-4 విజిల్స్ వచ్చేదాకా, 3-4 విజిల్స్ వచ్చేదాకా మగ్గించుకుందాము. బఠానీలు ఉడికేలోగా మనము 2 టమాటాలు మీడియం సైజు, ఒక పెద్ద ఆనియను, 2 పచ్చిమిర్చి సన్నగా తరుక్కుందాము. అది మధ్యలో అది వాడకూడదండి, అది తీసేయాలి మనము. కొంచెం సన్నగా వస్తాయి. అలా సన్నగా తరుక్కుందాము. అలాగే టమాటాలు కూడా తరుక్కుందాము. 3 విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాము. టమాటాస్ కూడా ఇప్పుడు వేసుకుందాము. చాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి సన్నగా తరుక్కుందాము. కొత్తిమీర కూడా సన్నగా తరుక్కుందాము. ప్రెషర్ పోయేదాకా, ప్రెషర్ పోయింది. ప్రెషర్ పోయింది. ఇప్పుడు చూసారా, బాగానే ఉడికాయి. చూసారా, ఇదండి ఎలా ఉడికాయో చూసారా. ఇప్పుడు దాంట్లో సగము, ఇప్పుడు సగము మిక్సీ జార్లో వేసుకుందాము.
మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా వాటర్ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాము. చూసారా, ఇలా కచ్చాపచ్చా మిక్సీ పట్టుకున్నాం దాంట్లో సగము. ఇప్పుడు మనము కడాయి పెట్టి ఆన్ చేసి ఒక మందపాటి దబర పెట్టుకుందాము. 3 టేబుల్స్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కాక మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, ఆనియన్స్, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందాము. కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా చూసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యాక జస్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి మసాలా, హాఫ్ స్పూన్ కూడా లేదు, కొద్దిగా జస్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం సన్నగా తరుక్కున్న టమాటాలు వేసి మగ్గించుకుందాము. ఇప్పుడు మనం దాంట్లోకి స్పైసెస్ కోసము మసాలాలు యాడ్ చేసుకోవాలి. ముందుగా హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, 1 tablespoon chaat masala, half tablespoon garam masala, half table spoon జీలకర్ర పొడి. ఇలా మొత్తం అన్నీ కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు మనం ఉడికించుకున్న బఠానీలు, మిక్సీ కొట్టుకున్న బఠానీలు మొత్తం కలుపుకుందాము. బఠానీలు మొత్తం వేసి కలబెట్టుకోవాలి. ఇప్పుడు సన్నగా తరుక్కున్నాం కదా కొత్తిమీర, అది కూడా వేద్దాము. సన్నగా తరిగిన కొత్తిమీర ఫైనల్గా వేసి, ఉప్పు ఇందాక మనం ఉప్పు వేసుకున్నాం కదా ఒక స్పూను, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. Half table spoon salt. మనకు గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుందాము.
అంతేనండి, ఓ 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకు బండ్ల మీద అమ్మే చాటు రెడీ. బండ్ల మీద ఎలా అంటే వాళ్ళు ఎలా అంటే అలా చేస్తారు. మనం ఇంట్లోనే అలా నీట్గా చేసుకుని ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు చేసి మన పిల్లలకి పెడితే హెల్త్కి హెల్త్, రుచికి రుచి బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. చాలా ఈజీ, 5 మినిట్స్లో చేసేయవచ్చండి. ఇప్పుడు చివరిగా మనము ఒక 2 నిమ్మకాయలని పిండుకుందాం. లాస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో 2 నిమ్మకాయలు పిండుకుందాము. 2 నిమ్మకాయలు చిన్నటివి వేసుకుందాం, సరిపోద్దండి. ఇప్పుడు స్టవ్ ఆపేసాము. ఇప్పుడు మన పిల్లలకి టేస్ట్ చూపిస్తాం. సన్నగా తరిగిన ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుందాము. ఇప్పుడు స్పూన్లో వేసేసి మా పిల్లలకి పెడదాము. ఇంతేనండి చాటు, చాలా ఈజీ. అది మా స్టైల్లో. మీరు కూడా చేయండి, టేస్ట్ చూడండి. టేస్ట్ బాగా వస్తే కామెంట్లో పెట్టండి. ఓకేనండి, thanks for watching. Bye bye.